ప్రకాశంజిల్లా పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో కార్మిక డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. హెవీ లైసెన్స్ ఉన్న డ్రైవర్లకు కార్పొరేషన్ ద్వారా వాహనాలు మంజూరు, అలాగే భవన నిర్మాణ మరియు అసంఘటిత కార్మికులకు సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదం జరిగితే పది లక్షలు, చంద్రన్న బీమా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కార్మికులకు ఆదుకునేందుకు చర్యలు చేపడతామని చెప్పడంతో దోర్నాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మికులు, డ్రైవర్లు, భవన నిర్మాణ కార్మికులు, మెకానిక్ వర్కర్స్ చంద్రబాబుకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు వివరిస్తున్నారు.
పెట్టాడు పోస్తున్నట్టుండు.
తేజస్విని ఎన్టీఆర్ ఫ్యామిలీ కావడంతో టీడీపీ శ్రేణుల్లో ఆమెకు మంచి ఆదరణ లభిస్తోంది.
నెత్తి నుంచి పోయి నెత్తిన ఇటు పిసుకుతా అన్ని పైకి పడతాయి.
అటు బాలయ్య కాకుండా ఆయన భార్య వసుంధర కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు.
ఏదన్నా చిన్న బొమ్మ పెట్టి వేస్తారు, మీరు ఫ్లెక్సీకే పోస్తుండ్రు.
ఇలా నారా నందమూరి ఫ్యామిలీ మెంబర్లంతా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు.
అదే అట్లా కాదు అది.
ఎన్నికల ప్రచారంలో కుటుంబ సభ్యులు పాల్గొనడం కొత్త విషయం కాకపోయినప్పటికీ ఇప్పుడు నీళ్లివ్వడంతో పాటు వంట గ్యాస్ పైప్ లైన్ ఏర్పాటు చేసి మహిళల కష్టాలు తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నారు.
అందరి దగ్గర రండి, దగ్గర.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సాయం చేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం, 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 చంద్రబాబు గారి నాయకత్వం.
అదే ప్రజలతో మమేకం కావడంతో మొదలై ఎన్నికల సమయంలో ప్రజల ముందుకు రావడంతో ఓ గుర్తింపు తెచ్చుకోవడం సహజంగా కనిపిస్తుంది.
మేనిఫెస్టోలో కార్మికులకు వచ్చేసి డ్రైవర్లకి సంవత్సరానికి పదిహేను వేలు ఆర్థిక సహాయము, ప్లస్ కార్మికులకు వచ్చేసి ఐదు లక్షలు సహజ మరణానికి ఐదు లక్షలు చంద్రన్న బీమా, మామూలు యాక్సిడెంట్లకు కానీ పాము కుట్టినా కరెంట్ షాక్ కొట్టినా ఇలాంటి జరిగినప్పుడు పది లక్షలు చంద్రన్న బీమా కార్మికులకు చేతులు అందించినందుకు, మేనిఫెస్టోలో పెట్టినందుకు చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ప్రచారంలో కూడా కుటుంబ
కార్మికులందరూ రుణపడి ఈ తెలుగుదేశం పార్టీకి జెండా డ్రైవర్లకి పదిహేడు వేల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చేటట్టు నిన్న మేనిఫెస్టోలో పెట్టినందుకు చంద్రబాబు గారికి అభినందనలు తెలియపరుస్తూ, వికలాంగులకు పదివేల రూపాయలు, పూర్తి వైకల్యం కలిగిన వాళ్ళకైతే పదివేల రూపాయలు పింఛను, మామూలు వైకల్యం కలిగిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు పింఛను, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు ఐదు వేలు నాలుగు వేల రూపాయలు పింఛను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కనుక వారికి చంద్రబాబు గారికి మేమంతా రుణపడి ఉంటామని తెలుపుకుంటూ ఈ నియోజకవర్గంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కార్మికులందరూ గూడూరు ఎరిక్షన్ బాబు గారిని అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మా డ్రైవర్ సోదరులను, కార్మికులను, భవన నిర్మాణ కార్మికులందరినీ వాళ్ళందరికీ దండం.